బెల్లం తయారీ, బెల్లం తయారీలో మెలకువలు ఒకసారి చూద్దాం. బెల్లం ఎలా తయారు చేస్తారు, దాంట్లో మెలకువలు ఏంటి, దాన్ని లెక్చర్లో మనం చూస్తాం అన్నమాట. అక్కడ కొన్ని ఉన్నాయి. బాగా పక్వానికి వచ్చినటువంటి చెరుకునే బెల్లం తయారీకి వాడాలి. చెరుకును భూమట్టానికి నరికి ఇరవై నాలుగు గంటల్లో గానుగాడి బెల్లం వండాలి. ఇరవై నాలుగు గంటలు అండర్లైన్, ఏదైనా ఇరవై నాలుగు గంటల్లో జరిగిపోవాలన్నమాట. ఎలకలు కొట్టినా చచ్చినా గాలి పెడలతో వచ్చిన పిలకలు వంటి చెరుకు నేరేసి మంచి చెరుకుల్ని ఉపయోగించాలి. అనివార్య పరిస్థితుల్లో వెంటనే బెల్లం చేయలేనప్పుడు చెరుకు మోపులో నీడలో గుట్టగా ఉంచి చెరుకు చెత్త కప్పి పలుచగా నీరు చల్లితే చెరుకు తూకం, రసనాణ్యత తరుగుదల కొంచెం తక్కువగా ఉంటాయి. ఒకవేళ లేట్ అయిపోయేటట్టయితే ఇలా చేయాలి, నీడలో పెట్టి దానిపైన కొద్దిగా నీళ్ళు చల్లి ఉంచితే వాటి తూకం కానీ రసనాణ్యత కానీ తగ్గకుండా ఉంటాయి. తక్కువ శక్తితో ఎక్కువ రసం దిగుబడిని పెంచేందుకు నిలువు క్రషర్ల కంటే అడ్డ క్రషర్లు ఉపయోగించడం మంచిది. సో అడ్డ క్రషర్లు ఒక టన్ను చెరుకు నుండి ఆరు వందల యాభై కిలోల రసం, నూట ఇరవై కిలోల బెల్లపు దిగుబడి అండర్లైన్. ఒక టన్ను నుంచి ఆరు వందల యాభై కిలోల రసం వస్తుంది, నూట ఇరవై కిలోలేమో బెల్లం దిగుబడి వస్తుంది. అది రసం అయితే ఆరు వందల యాభై కిలోలు, నూట ఇరవై కిలోలేమో బెల్లపు దిగుబడి వస్తాయి. ఫలితంగా పది నుంచి పన్నెండు కిలోల బెల్లం అదనంగా పొందవచ్చు. సో అడ్డ క్రషర్లు, నిలువు క్రషర్లు అని ఈ క్రషర్లో రకాలు. సో అడ్డ క్రషర్ అయితే కొంచెం ఎక్కువగా దిగుబడిని పొందొచ్చు. రోలర్లపై ఉండే నొక్కులు పిప్పిలో నిండి ఉండకుండా శుభ్రపరుస్తూ ఉండాలి. సో రోలర్స్ గురించి మనకి తెలుసుకుని ఉంటారు, చదువుకునే ఉంటారు ఇంజనీరింగ్లో. చెరుకు రసం తీసే యంత్రాల్లో ఉంటాయి కదా, చెరుకులో రసం తీసే చెరుకు రసం తీసే యంత్రాలు ఉంటాయి. అందులో కొన్ని రోలర్లు ఉంటాయి అన్నమాట. కింగ్ రోలర్ అని ఒకటి, క్రషింగ్ రోలర్ అని ఒకటి, ఎక్స్ట్రాక్షన్ రోలర్ అని ఒకటి, అలా ఉంటాయి అన్నమాట. సో అందులో స్థిరంగా ఉండేది కింగ్ రోలర్, మిగతావన్నీ కూడా కదులుతూ ఉంటాయి లేదా తిరుగుతూ ఉంటాయి. సో ఈ రోలర్స్లో ముందుగా ఎక్స్ట్రాక్ట్ చేయడం, ఫైనల్గా ఏ ఏ రోలర్ గుండా ముందు వెళ్తాయి, దేని గుండా ముందుగా వెళ్తాయి, తర్వాత దేని గుండా వెళ్తాయి. కింగ్ రోలర్కి ముందుగా ఎప్పుడు కూడా క్రష్ అవ్వాలి కాబట్టి క్రషింగ్ రోలర్, దాంతో అయిపోయిన తర్వాత ఫైనల్గా ఎక్స్ట్రాక్షన్ రోలర్ గట్టిగా పిండేసేది అనమాట. ఫైనల్గా అందులో ఉండేటువంటి రసం అంతా కూడా బయటకు వచ్చేలాగా చేసేది. సో వాటిపైన పళ్ళ వంటి నిర్మాణాలు ఉంటాయి. ఆ పళ్ళ మధ్యలోకి ఎప్పుడైతే ఇవి చెరుకు వెళ్తుందో దాంట్లో నుంచి కంప్లీట్గా ఉండేటువంటి రసం అంతా కూడా బయటకు వస్తుంది. సో ఈ క్రషర్లో కూడా దాదాపు అలాగే ఆ మధ్యలో అంతా కూడా ఆ పళ్ళ మధ్యలో ఈ పిప్పి ఉండకుండా జాగ్రత్త పడాలి. దాంతోపాటు వాటిని ఎప్పుడు కూడా శుభ్రపరుస్తూ ఉండాలి. గానుగ ఆడినటువంటి రసాన్ని పులిసిపోకుండా త్వరగా పెనంలో పోసి మరగబెట్టాలి. ఈ గానుగాడే చూసారా, చెరుకు గానుగ ఆడటం అవన్నీ చూసారా? సో పెద్ద వెడల్పుగా బాగా పెద్దగా ఉండేటటువంటి పాత్రలు లాంటివి ఉంటాయి, ఐరన్తో చేసినవి. దాంట్లో ఈ చెరుకు రసాన్ని అంతటిని పోసి కింద నుంచి మంట పెడుతూ ఉంటారు. సో అది అలాగా ఉడుకుతూ ఉంటుంది. చూ మరి మీరు గమనించట్లేదు తెలియదు. దాన్నే పెనం అని అన్నారు. పెనంలో పోసి మరగబెట్టాలి. బెల్లం తయారీలో ఉపయోగించే పరికరాలు శుభ్రంగా ఉండేటట్లు చూసుకోవాలి. చెరుకు గానుగాడేటప్పుడు కరెంటు పోయినా ఆడిన రసాన్ని నూట ఐదు డిగ్రీల వరకు మరగనిచ్చి పాకం చేసి తర్వాత నిల్వ ఉంచి బెల్లం చేసిన నాణ్యత తగ్గదు. నూట ఐదు డిగ్రీలు, అది అండర్లైన్ చేయండి. నూట ఐదు డిగ్రీలు సెంటీగ్రేడ్ వరకు మరగనివ్వాలి. మరిగే ఉష్ణోగ్రత నూట ఐదు డిగ్రీలు సెంటీగ్రేడ్. పెనాలు, బెల్లం తయారీలో ఉపయోగించేటటువంటి పెనాలు. బెల్లం తయారీకి వాడే పెనాలు వెడల్పుగా ఉండి ఆ వెడల్పు ఇచ్చారు అండర్లైన్ అది రెండు వందల నలభై నుంచి రెండు వందల డెబ్బై సెంటీమీటర్లు, పైన two point four to two point seven meters, two point four to two point seven meters. లోతు తక్కువగా ఉండాలి, వెడల్పు చాలా ఎక్కువగా ఉండాలి. రెండున్నర మీటర్లు వెడల్పు ఉండేటట్టయితే లోతేమో నలభై ఐదు సెంటీమీటర్లు ఉండాలి. ఇవి స్టాండర్డ్ కొలతలు అన్నమాట, అవి అండర్లైన్ చేసుకోవాలి. లోతు తక్కువగా ఉండాలి, అది నలభై ఐదు సెంటీమీటర్లు ఉండాలి. పెనం సిక్స్టీన్ గేజ్ ఇనుప రేకుతోనూ అడుగున కళాయి రేకుతోనూ చేయడం మంచిది. సో సిక్స్టీన్ గేజ్ అదొకటి, దాని కొలతలు ఇచ్చారు మనకి రెండు వందల నలభై నుంచి రెండు వందల డెబ్బై సెంటీమీటర్లు. లోతు తక్కువగా అంటే నలభై ఐదు సెంటీమీటర్ల లోతు ఉంటుంది, అంటే వెడల్పుగా ఉండేటువంటిది ఆ పాత్ర అనమాట. చూసారా మరి? లేదు నాకు తెలియదు. ఎక్కడైనా చూసారా గానుగా ఆడడం? ఎక్కడ చూడలేదా? గ్రామాల్లో ఎక్కువగా ఆడుతూ ఉంటారు కదా, ఏదో పక్కన పెట్టేసి క్రషర్ ఆడుతున్నారు అంటారు. సో ఆడేసి ఆ పెనాల్ని ఉపయోగిస్తూ ఉంటారు అనమాట. అనకాపల్లి పొయ్యి, అది ఇంపార్టెంట్ అనమాట ఎగ్జామినేషన్లో. అనకాపల్లి పొయ్యి, అనకాపల్లి పొయ్యిని ఉపయోగించి బెల్లం వండినా ఇంధన ఖర్చు తగ్గుతుంది. అండర్లైన్ ఇంధన ఖర్చు అనే మాట అండర్లైన్. దేని దాని ఉపయోగం ఏంటంటే అనకాపల్లి పొయ్యిది ఇంధనం ఇంధనం ఖర్చు బాగా తగ్గుతుంది. ఇంధనంగా ఎండిన చెరుకు పిప్పి చెత్తను వాడచ్చు. దీంట్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి. ఎగ్జామినేషన్లో వచ్చేది కూడా అనకాపల్లి పొయ్యి షార్ట్ నోట్స్, లేకపోతే మెయిన్ ఎగ్జామ్ మెయిన్ ప్రశ్న కూడాను.
రసం మరిగేటప్పుడు తెట్టును పూర్తిగా తీసివేయాలి. మరుగుతుండగా పైన ఒక తెట్టు లాంటిది ఏర్పడుతుంది అనమాట. ఆ తెట్టు లాంటి దాన్ని అంతటిని కూడా తీసేస్తుండాలి. తెట్టు తీసేసి ఆ తర్వాతే రసాన్ని మరిగిస్తుండాలి. సో దాంట్లో ఉండేటువంటి మలినాలు కానీ ఏమైనా అలా తెట్టు రూపంలో మనకి బయటకు వచ్చేసేటప్పుడు వాటంతటినీ కూడా బయటికి తొలగించేసి మళ్ళీ మరగబెడుతుండాలి. బురద పొంగు సమయంలో రసం పొంగుతుందనుకుంటే నువ్వుల నూనె చిలకరించాలి. అండర్లైన్ నువ్వుల నూనె. ఈ బెల్లం తయారీలో చాలా రకాలైనటువంటివన్నీ కూడా యాడ్ చేస్తుంటాము. అందులో మొట్టమొదటి ఏంటంటే నువ్వుల నూనె బాగా పొంగిపోతుందన్న అని అనిపించేటట్టయితే మనకి దాన్ని బురద పొంగు అని అంటారు అనమాట. ఒకసారిగా అది బురదలా పొంగిపోతుంటుంది వచ్చి. సో అది ఆ పొంగు మరింత ఎక్కువైపోతుంది అనుకుంటే దాన్ని చల్లార్చడానికి ఏం చేయాలన్నమాట, ఆ నువ్వుల నూనె చిలకరించాలి. నువ్వుల నూనె అండర్లైన్. పాకం ఉష్ణోగ్రత నూట ఎనభై డిగ్రీల సెంటీగ్రేడ్ వచ్చినప్పుడు పెనం దించిన తర్వాత చంద్రవంక బల్లతో బాగా కలిపి కొంత చల్లారిన తర్వాత ఐదు నిమిషాలు కలపకుండా ఉంటే మా బెల్లం మంచి రవ్వకట్టు కలిగి ఉంటుంది. పాకం ఉష్ణోగ్రత అండర్లైన్ బిట్ అది నూట ఎనభై డిగ్రీల సెంటీగ్రేడ్ అప్పుడు దించేయాలి దాన్ని. నూట ఎనభై డిగ్రీల సెంటీగ్రేడ్ అప్పుడు పెనం దించేసి ఆ చంద్రవంక బల్ల అని అన్నారు. ఏదైతే తెలుసా మీకు? ఒక బల్లతో బాగా కలిపి చల్లారిన తర్వాత ఐదు నిమిషాల పాటు కదపకుండా ఉంచితే, ఎక్కడైనా క్రషర్ ఏదైనా ఉంటే ఎప్పటికప్పుడు వెళ్దాం, మామూలు లోకల్ క్రషర్ దగ్గరలో ఎక్కడ ఉన్నట్టు కనపట్లేదు, మరి ఎక్కడైనా ఉంటే ఐడెంటిఫై చేయండి. అలా తిరుగుతుంటారు కదా, పుట్టలు గట్లు పట్టుకుని తిరుగుతుంటారు కదా. సో ఎక్కడైనా మీకు కనపడితే బెల్లం క్రషర్ పలానా దగ్గర ఉందని ఐడెంటిఫై చేయండి, అక్కడికి వెళ్దాం. చుట్టుపక్కల ఎక్కడైనా ఈ నెల్లిపర్తి లేదా ఈ సరౌండింగ్స్లో ఎక్కడైనా ఉందనుకోండి, ఏదో ఒక రోజు ఒకరోజు ఎప్పుడు ఖాళీయే కదా మనకి. సో ఏదో ఒక పూట అలా పెట్టుకుందాం. ఎప్పుడు చెప్తారు కనుక్కోండి, ఎక్కడైనా బెల్లం క్రషర్ ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఉందేమో ఒకసారి కనుక్కుంటే మనం వెళ్ళొచ్చు అనమాట. వెళ్తే తెలుస్తుంది ఏం చేస్తున్నారు, ఎలా మరగపెడతారు ఏంటి చూద్దాం. దానికి పెద్దగా పర్మిషన్లు అవన్నీ అవసరం లేదు కదా, లోకలే కాబట్టి పెద్ద పర్మిషన్లు ఏం అవసరం లేదు. చుట్టుపక్కల ఎక్కడైనా ఉన్నాయని కనుక్కోండి. ఇటువైపు ఎక్కడైనా ఉండొచ్చు, ఈ విశ్వనాథపురం వైపు ఎక్కడైనా ఉండొచ్చు, లేకపోతే ఎక్కడైనా ఉంటాయి. బెల్లం క్రషర్ ఎక్కడ ఉందని అడిగితే దాన్ని బట్టి వెళ్ళిపోవచ్చు, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి. సో నూట ఎనభై డిగ్రీలు వచ్చినప్పుడు దించిన తర్వాత దాన్ని ఐదు నిమిషాలు కదపకుండా ఉంచితే బెల్లం మంచి రవ్వ కట్టు అని అంటారు అనమాట. దాని క్వాలిటీని అలాగా సూచిస్తారు. బెల్లం చల్లబడి గట్టిపడడం ప్రారంభించగానే వివిధ రకాల అచ్చుల్లో వేసుకోవచ్చు. బెల్లం రకరకాల అచ్చుల్లో వేస్తుంటారు, బెల్లం దిమ్మల్లాగా చేస్తుంటారు, ఇంకా రకరకాలైన చిన్న చిన్న కుండల్లో వేస్తుంటారు. ఇంకా రకరకాల ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో దాన్ని ఆ పాకం అందులో వేసేస్తే ఆ చక్కగా అది గట్టిగా తయారవుతుంది అనమాట. మూడు వందల అరవై కిలోల పాకం తయారు చేయడానికి సుమారు రెండు గంటలు పడుతుంది. బిట్ అది. మూడు వందల అరవై కిలోల బెల్లం పాకం తయారు చేయడానికి ఎన్ని గంటలు పడుతుంది అని అంటే రెండు గంటలు పడుతుంది. రసం త్వరగా మరగబెట్టినప్పుడు నాణ్యత గల బెల్లం తయారవుతుంది. త్వరగా మరగబెట్టాలి. ఇప్పుడు పొయ్యి ద్వారం వద్ద రెండు చట్రాలు అమర్చబడి ఉండడం వల్ల పొయ్యిలోని బూడిద తీసివేయడానికి వీలుగా ఉంటుంది. మధ్యన గల అడ్డుగోడ వల్ల పొయ్యిలోని వేడి గొట్టం ద్వారా పైకి వృధాగా పోదు. ద్వారాలు అమర్చబడి ఉంటాయి. సో లోపల ఉండేటువంటి తీసే వీలు ఉంటుంది. అది రసానికి ఐదు సున్నం అంటే అన్ని. అలాగే ఇప్పుడు ఏం కలపాలి పదార్థాలు కలిపి కలిపి అన్ని కూడా పక్వానికి రాని చెరుకు పాయింట్.